ఎన్ టుడే న్యూస్ కి స్వాగతం.
సమాజం పట్ల, సంఘం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి అండి. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెనాలి నుంచి శాసనసభ్యుడిగా మూడు సార్లు గెలిచారండి. మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. మన ఏలూరులోనే న్యాయ పట్టాపు ఉంది. డిస్టిక్ కోర్టు న్యాయవాదిగా పనిచేసిన చరిత్ర, ఏఎన్ఆర్ఐ పేరుతో అనేక విద్యా సంస్థలు, ఎన్ఆర్ఐ విద్యా సంస్థలు ఏర్పాటు చేసి విద్యాదానం చేసిన చరిత్ర అయింది. మరి ఆయన తెనాలి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిన పరిస్థితుల్లో మరి జనసేనతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఆయన సీటును త్యాగం చేయాల్సి వచ్చింది. మరి ఎంతోమంది సర్పంచుల కోసము, ఎంపీపీ కోసం మాట్లాడే రోజులు, మరి ఈ రోజున ఒక ఎమ్మెల్యే సీటును త్యాగం చేయడం అంటే ఎంతటి మహోన్నతమైన వ్యక్తో మనకు అక్కడ అర్థమవుతుంది. నిస్వార్థ ప్రజాసేవకుడు ఆయన. కాబట్టి అలాంటి వ్యక్తికి మనం మద్దతు ఇమ్మని నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల్లో నిలబెట్టారు. ఆయనకు నేను శాసనసభ్యులు నిలబెట్టలేకపోతున్నాను కాబట్టి మరి అందరి సీనియర్ నాయకుడిని నేను ఖాళీగా ఉంచడం బాగోదని శాసనమండలికైనా పంపించి పెద్దల సభలో ఆయన ప్రజల సమస్యలను సభ దృష్టికి తీసుకొచ్చే అవకాశం కల్పిద్దాం అన్నది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతో ఆయన ఎన్నికల్లో నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం ఆలోచించుకుంటే ఈ రోజున ఒకటో తారీఖు జీతాలు తీసుకునే పరిస్థితికి వచ్చాం. ఒకప్పుడు ఐదో తారీఖు వచ్చినా, పదో తారీఖు వచ్చినా, పన్నెండో తారీఖు వచ్చినా జీతాల కోసం ఎదురు చూసే రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారు అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఆర్థిక పరిపుష్టికి తీసుకొచ్చే పరిస్థితి మనం చూస్తున్నాం. అమరావతిని మొదలుపెట్టాడు, పోలవరాన్ని మొదలు పరుగులు ఎత్తిస్తున్నటువంటి పరిస్థితి. మరి అలా అలా ముందుకు పోతున్న నారా చంద్రబాబు నాయకత్వాన్ని మరొకసారి బలపరచాలంటే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మీ పవిత్రమైన ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
మన చాట్రాయి మండలంలో పోలింగ్ స్టేషన్లో చాట్రాయి హై స్కూల్లో ఇచ్చారు. ఎన్డీఏ కూటమి తరఫున అభ్యర్థిగా, ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున ఆయన్ని ఆయనకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అభ్యర్థించడానికి వారి తరఫున పరిశీలకులుగా గుండుపల్లి రమేష్ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. విద్యావంతుడు, లా చదువుకొని ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత విద్యా సంస్థలు పెట్టి అందరూ ఎందరో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈయన్ని గెలిపించి శాసన మండలికి పంపిస్తే ఉద్యోగుల సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, గ్రాడ్యుయేట్స్ సమస్యలు కానీ వాటి మీద ఆయన గలమెత్తి వాటి ఆయన వాణిని వినిపించి వాటి పరిష్కారానికి ప్రభుత్వంతో మాట్లాడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన్ని గెలిపించుకుంటే ఉద్యోగులు కానీ, పట్టభద్రులు కానీ, నిరుద్యోగులు వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకునే విధంగా చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఈ ఎనిమిది నెలల కాలంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, చేస్తున్న సంక్షేమం మీ అందరికీ తెలుసు. ఇవాళ కూటమి ప్రభుత్వానికి శాసనసభలో నూట అరవై నాలుగు మంది బలం ఉంది. అదేవిధంగా శాసన మండలిలో కూడా బలం పెంచుకోవాలని పెంచుకోవాలని కూటమి భావిస్తూ ఉంది. ఇప్పుడు వచ్చిన ఈ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నా. పోలింగ్ రోజున ఇది బ్యాలెట్ పద్ధతిలో జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు వేసే ఉంటారు ఓట్లు. మొ మొదటి పేరే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిది. పక్కన ఫోటో ఉంటుంది, ఆ పక్కన బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో ఒకటి అనే అంకె వేయాలి. వాళ్ళు ఇచ్చిన మార్కర్తోనే, పోలింగ్ స్టేషన్లో ఇచ్చిన మార్కర్తోనే ఓటు వేయాలి. మీకు తెలియదు కాదు, అయినా ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరూ కూడా ఇరవై ఏడవ తేదీన తప్పనిసరిగా పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ప్రథమ ప్రాధాన్యత ఓటుని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేయవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున అబ్జర్వర్గా విచ్చేసిన రమేష్ గారికి, మా నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ విద్య నేర్పే గురువులు. మీకు మేము చెప్పగలిగేదంత ఏమి లేదు, మీకు అందరికీ తెలుసు. గత ప్రభుత్వం విషయంలో వ్యవస్థలన్నీ ఎట్లా విధ్వంసం అయ్యాయో, పరిపాలన ఎంత విధ్వంసకరంగా సాగిందో తెలుసు. అదేవిధంగా ప్రజలు అర్థం చేసుకొని మళ్ళీ మంచి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వానికి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. గెలిపించిన తర్వాత ఆర్థికంగా లోటులో ఉన్న ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవంతో, పాలనా దక్షతతో అభివృద్ధి చేస్తూ సంక్షేమాన్ని కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఈ మధ్య దావోస్ వెళ్ళి చాలా పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం కోసం నిరంతరం ఆయన పాటుపడుతూ ఉన్నారు. ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అవ్వాల్సిన అభ్యర్థి పొత్తు ధర్మం వల్ల ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారికి జనసేన తరఫున ఇవ్వటం వల్ల ఈయనకు సీట్ ఇవ్వలేకపోయారు. ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి తరఫున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రథమ ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి గెలిపించవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాం. సీరియల్ నెంబర్ వన్లోనే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పేరు ఉంటుంది. మీ అందరికీ తెలుసు, బ్యాలెట్ పద్ధతిలో ఈ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది. పేరుకి ఎదురుగా ఉన్న గడిలో పోలింగ్ స్టేషన్లో ఇచ్చిన మార్కర్తోనే ఒకటి అనే అంకె వేసి ప్రథమ ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాం.
మీ అందరికీ తెలుసు, ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతోంది. ఇప్పుడు మనకి శాసనసభ, శాసన మండలి రెండు ఉంటాయి. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు, ఘోరాలు, వ్యవస్థల విధ్వంసం వల్ల నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీతో శాసనసభలో మంచి మెజార్టీని ఇచ్చారు ప్రజలు. శాసన మండలిలో కూడా విజ్ఞులు, చదువుకున్న వారు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు మీరు ఆలోచించి ఈ కూటమి ప్రభుత్వానికి మండలిలో కూడా బలం పెంచే విధంగా మీరు ఆల ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఎమ్మెల్సీగా మొదటి ప్రాధాన్యత ఓటు వేయమని ఇక్కడికి అడగడానికి వచ్చాం. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున ఎన్నికల పరిశీలకులుగా గిరిపల్లి రమేష్ గారు ఇక్కడికి వచ్చేసారు. వారు మాట్లాడతారు. ఇప్పుడు మీకు తెలుసు, నేను గుర్తు చేస్తాను, ఉపాధ్యాయులను ఎంత చులకనగా చూసింది గత ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థల పట్ల ఎంత గౌరవంగా ఉంటారు, ఉపాధ్యాయులను ఎంత గౌరవంగా చూస్తారు.
ఆ.
బ్రాందీ షాపుల దగ్గర డ్యూటీలు వేసిన చరిత్ర గత ప్రభుత్వాన్ని.
ఆ?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ జీతాలు మొదటి తారీఖున వచ్చేలాగా చూస్తున్నారు ఉద్యోగులకి.
ఆ, కొంచెం ఈ హై స్కూల్ దగ్గర తెచ్చాను. లేదు లేదు, టీచర్స్ వాళ్ళు ఉంటారు,
అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన కోసం పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు.
బాబోతే లేదు, వార్తల్లో
సంక్షేమం, అభివృద్ధి చేస్తూ అహ అహర్నిశలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్న విషయం మీ అందరికీ తెలుసు.
చెప్తాను.
కాబట్టి ఈ మంచి పనులు చేస్తున్న, అభివృద్ధి సంక్షేమం చేస్తున్న ప్రభుత్వానికి ఉత్సాహంగా, ఇంకా ఉత్సాహంగా పనిచేయడం కోసం భారీ మెజారిటీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఎమ్మెల్సీగా గెలిపించడానికి ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే ఎన్నికల్లో మీ మొదటి ప్రాధాన్యత ఓటుని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పేరు ఎదురుగా ఉన్న బాక్స్లో ఒకటి వేయవలసిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ.
ఇది ఉందా మీది? లేదా లేదా?